ఈ జనవరి 14, 15, 16న రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఎక్కడెక్కడ ఉండే వారంతా తమ ఊర్లకు వెళ్లి అక్కడ తమ ఫ్యామిలీస్ తో కలిసి పండుగని ఆనందంగా జరుపుకుంటున్నారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా తమ ఫ్యామిలీస్ తో పండుగని జరుపుకొని తమ పండుగ మూమెంట్స్ ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేస్తూ అందరికీ సంక్రాంతి విషెస్ ని తెలియజేస్తున్నారు. అయితే ఈ సంక్రాంతిని మెగా ఫ్యామిలీ అంతా బెంగళూరులోని మెగాస్టార్ చిరంజీవి గారి ఫామ్ హౌస్ లో జరుపుకుంటున్నారు. దాదాపు 60 మందికి పైగా మెగా కుటుంబ సభ్యులు ఈ సెలబ్రేషన్స్ లో పాల్గొన్నట్లుగా తెలుస్తోంది. ఈ ఫెస్టివల్ కి సంబంధించిన ఏర్పాట్లన్నీ చిరంజీవి గారి భార్య సురేఖ గారు చూసుకుంటున్నారట. Mega Family sankranthi photos కొన్ని ఇప్పుడు బయటికి వచ్చాయి. అందరూ red and white colour combination outfits లో మెరిసిపోతున్నారు. అల్లు అర్జున్ తో పాటు రేణు దేశాయ్ గారు కూడా తమ పిల్లలు అకీరా, ఆద్యాలకి సంబంధించిన బెంగళూరులోని కొన్ని ఫొటోస్ ని షేర్ చేశారు. ఆ మూమెంట్స్ అన్ని ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ని మీరు చూసేయండి. ఈ ఫొటోస్ చూసిన నెటిజన్లు మెగా ఫ్యామిలీకి సంక్రాంతి విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.